నేను అటు నుంచి పేరు నాని వీడియో తెగదిప్పుడు సోషల్ మీడియాలో మా పేరు నాని అన్న తోపు తురుము లేకంగా పోలీస్ స్టేషన్లో పోలీసులనే పోలీసులనే బెదరగొట్టేసేది భయపెట్టేసేడు ఇంకా మా పేరు నాని అంత మొగోడు ఇంకెవరు లేడు అని చెప్పేసి అని ఒకసారి ఆ వీడియో ఏంటనేది చూపిస్తూ ఉంది ఎందుకు నాని అంత ఫ్రెస్టేషన్ అయిపోతున్నా ఇష్టానుసారంగా ముందు మాట్లాడి నువ్వే కదా పోలీసులపైన దౌర్జన్యం చేసింది నువ్వే అడ్డగోలుగా వాదించేది నువ్వే పోలీసు వారు ఒకటి సమాధానం మీకు చెప్తా ఉంటే నువ్వు వాదించే అడ్డగోలు వాదన ఇంకొకటి ఎంతసేపు అని చెప్పేసి నువ్వు ఓపిక్గా కూర్చుంటారు అంటే మీకు ఎదురు మాట్లాడకూడదా నువ్వు స్టేషన్లో కూర్చొని పెద్ద పెద్ద కేకలు వేసేసి అడగోలుగా వాదించేసి తలా తోక లేకుండా నేను ఒక వీడియో చూసాను ఫుల్ వీడియో అందులో పేరుని నాని పోలీస్ అధికారిని పట్టుకొని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నీకు సంగతి తేలుతాం అన్నాడు పేరుని నాని అన్నాడు దానికి కౌంటర్గా అయినా సరే సార్ మీ ఇష్టం మీకు నచ్చింది చేయండి మా అయితే ఉరే అంతకు మించి ఏం చేయరు కదా అని చెప్పేసి పోలీసు అధికారులు అన్నాడు దానికి పేరు నాని చేసిన తపస్ ఏంటంటే మా ఊరిని ఇప్పుడు ఉరే హారా ఏషే ఉరే హత్తరా ఉరేసి ఆ ఉరి అనే పదాన్ని ఒక వెయ్యి సార్లు పడిడు అక్కడే అంటే నువ్వు మాత్రం పోలీస్ అధికారులు మేము ఒత్తిని సంగతి వెళ్తా ఉంటే అర్థమేంటి నాకు అర్థం కాట్లా పేరుందని అంటే ఏంటి మీరు అధికారులకు వస్తే సామాన్య ప్రజలని బతకనేవరు తెలుగుదేశం నాయకుల కార్యకర్తలే బతకనేవరు ఇంకా చివరికి పోలీసు అధికారులను కూడా బతకనేవరా వాళ్ళ పైన వ్యక్తిగతంగా భౌతికంగా దాడులు చేస్తామని చెప్పేసి అని బహిరంగంగా పోలీస్ స్టేషన్లో కూర్చొని వాళ్ళని దగ్గర మరి నీ పైచ్యం కాదా స్టేషన్కి వెళ్ళావు కరెక్టే మీ కార్యకర్త లేదంటే మీ నాయకుడు బయటికి తీసుకురావడానికో లేదంటే ఎందుకు కేసు పెట్టని అడగడానికో ఇల్లు బాగానే ఉంది వాళ్ళు చెప్పే వివరణ కూడా వినాలి కదా అవి ఎనకుంటా దానికి ఒక రూల్ ఉంటుంది కదా ప్రతి దానికి కూడా మనం అధికారంలో ఉన్నప్పుడు మనం చెప్పిందే కదా పోలీసు అధికారులు ఏమని పని ఏమైనా కేసులు పెడతారా వాళ్ళకు కొన్ని చట్టాలు ఉంటాయి వాళ్ళకు కొన్ని రూల్స్ ఉంటాయి ఆ రూల్స్ ప్రకారం మనం వెళ్ళాల్సిందే ఇది చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు గుర్తుందా కొల్లి రవీంద్ర గారిని అరెస్ట్ చేసినప్పుడు మనం మాట్లాడడం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు మనం మాట్లాడు ఇవాళ మీ నాయకుల దాకా వచ్చేటప్పుడు రూల్స్ అన్ని ఏమైపోయినాయి పేరునని ఎందుకు అడుతున్నావు స్టేషన్కి వెళ్ళి ఎందుకు అడుతున్నావు అక్కడికి వెళ్ళి ఆకలి పని కొడుతున్నాను మేము చాలా చూసాం అలాంటి పేరునని వెళ్ళి అధికారుల మీద దర్శ చేస్తా లేదా పేరునని నాకు అర్థం మాట్లాడితే వ్యవస్థలో చట్టాలు గౌరవం అంటావు కదా మరి పోలీస్ అధికారి ఎలా బెదిరించేసి నువ్వు మేము అధికారులకు వచ్చిన తర్వాత సంగతి చూస్తామని చెప్పేసి ఏ విధంగా ఉన్నావు నువ్వు

దీనికి ఒకసారి మళ్ళీ వినిపిస్తా చూడండి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఏంటో చూపిస్తానని చెప్పేసాను అన్నాడు దానికి ఆ పోలీస్ అధికారి ఇచ్చిన సమాధానం అన్నమాట మాట చూడండి ఇప్పుడు అదే వీడియోలో ఆ పోలీస్ అధికారిని నేను అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు నన్ను ఎందుకు గుర్తుపట్టలేదా అని చెప్పేసి చేస్తాను నీ సంగతి వెళుతాను నేను ఎంత చూహేత్తా అని చెప్పేసి అదే వీడియోలో మాట్లాడి నువ్వు పోలీసుని బెదిరించి దానికి ఆయన కౌంటర్గా ఏమన్నాడు మీ ఇష్టమయ్యే బాబు ఏం చేస్తారు సేని అని మా అయితే ఊరేస్తారు అంతే కదా అన్నాడు దానికి మళ్ళీ ఇక్కడ డైవర్ట్ చేసేది ఇక్కడ నువ్వు వేసే మళ్ళీ ఏమో తెలియదు అట్లా అవి నేను లేఖ తెలితే లెక్క చూసి నీకు పేరు నాకు అర్థం కాదు నీకు ఇప్పుడు మీ సైకోగాలు ఉంటారు కొంతమంది ఏటీఎం కార్యకర్తలు వాళ్ళు పోలీసు వ్యవస్థకు వాళ్ళు ఆ గౌరవం ఎవరు పోలీసులపైనే తిరిగి దాడులు చేసి పరిస్థితి తీసుకొచ్చారు వాళ్ళ మీరు అంతే మీరు ఏం చెప్పాలనుకుంటారయ్యా మిమ్మల్ని చూసే కదా రెచ్చిపోయేది వీళ్ళంతా కూడా మీ నాయకుడేమో గంజాయి బ్యాచ్కి సపోర్ట్ చేస్తారు మీరు వెళ్ళి పోలీసులపై దౌర్జన్యం ప్రదర్శిస్తారు ఎందుకు అసలు అని అర్థం అట్లా మీరు ఎలా ఉన్నారు కాబట్టి ఇంత అహంకారంగా ప్రవర్తించారు కాబట్టి మనకి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చినాయి మన బలుపు మాటలు బలుపు ప్రవర్తన ఎవరిని పడితే వాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడాలో ఇలా రకరకాల కారణాలు ఉన్నాయి ఇంకా మనలో మార్పు రాలే అంటే ప్రభుత్వం మన పైన సీరియస్గా ఏమి యాక్సన్స్ తీసుకుంటులేదు కదా మనం ఎన్ని తినేసినా రేషన్ బియ్యం దోచేసినా పైగా అది కూడా దరిద్రానికి మళ్ళీ మీ ఆవిడ పేరెట్టు లేకపోతే ఈ పాట నేను ఇప్పుడు సిక్కుదురు గట్టిగా మాట్లాడితే ఆడవాళ్ళు అడ్డం పెట్టుకొని రాజకీయం చేసే నువ్వు కూడా పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులు బెదిరించేస్తున్నావు అంటే ఇంకేమన్నా ఆయన ఇందాక అర్థం ఆ రేషన్ కూడా వాళ్ళు ఉన్నాయి కదా బియ్యం కూడా ఆవిడ పేరుని పెట్టాడు అరే వద్దున ఏదైనా తేడా వద్దాం మా ఎవరిని ఎత్తుకెళ్ళిపోతారలే అప్పుడు మళ్ళీ ఆడవాళ్ళ పైన కేసులు పెట్టి ఆడవాళ్ళని వేధించేస్తున్నారని చెప్పేసి అని మనం రాజకీయం చేసేది అని చెప్పి ఆయన లేకపోతే పేరు నాని పేరు మీద ఉంటే ఇప్పుడు దాకా ఉంటాడు పేరునాని వారికి ఎప్పుడో ఎత్తు లోపల ఎత్తట్లేదన్నా బాధ కంగారు పడు మాకు ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నిన్ను కూడా ఇచ్చి తక్కువ పెట్టినని మనం చేసిన అవినీతి అక్రమాలు ఏమి చిన్నవి కాదుగా ఉన్నాయిగా టైం వచ్చినప్పుడు నువ్వు అనుకుంటున్నావు అంతే మనం వదిలేసారు లేకపోతే అని చెప్పేసానికి కానీ లేకపోతే పోలీసులపై దాడికి పోయినారే తల తోక లేకపోయినా ఎందుకు మాట్లాడుతున్నాం అర్థం అర్థం పడతాం లేకుండా మాట్లాడుతున్నాం అక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు పోన్ మహిళలే మహిళలు కదా వాళ్ళ జోలికి ఏమి వెళ్తాం లేదు వదిలియండి అని మీరు ఇచ్చిన అలసే అనుకుంటా బహుశా ఇది అంతా కూడా ఇవాళ బహిరంగంగా మిమ్మల్ని వదిలి తిడుతున్నారు లోకేష్ గారిని బుద్దులు తిడుతున్నారు మీ కుటుంబ సభ్యులపై మార్కింగ్ ఫోటోలు వేస్తున్నారు ఇలాంటి వ్యక్తులు అందరూ వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు వ్యక్తిగత విమర్శలు కూడా చేస్తున్నారు మళ్ళీ ఇంకొక రౌండ్ ఎత్తాల్సిన సమయం వచ్చింది ఏమో అని చెప్పేసి మా అభిప్రాయం అండి వీళ్ళని ఇలాగే వదిలేస్తే రానున్న రోజుల్లో ఆల్రెడీ సైకో బ్యాచ్ ఎవరైతే ఈ సోషల్ మీడియాలో కొంతమందిని పెంచి పోషిస్తారో వాళ్ళంతా కూడా మీ పైన మీ కుటుంబ సభ్యులపైన వ్యక్తిగతంగా ఫోటోలు మార్పింగ్ చేసి ఆల్రెడీ మీ పైన వ్యక్తిగతంగా మిమ్మల్ని కించపరిచి మాట్లాడుతున్నారు అదంతా కూడా ఇలాంటి నాయకులు అండ చూసుకోండి వాడు వెనకాల పేరునని ఉన్నాడనో ఇంకొకడు ఉన్నాడనో ఇంకొకడు ఉన్నాడనో ఏదన్నా అయితే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి రవసరభ చేయొచ్చనో వాళ్ళు ఇస్తానుసారంగా ఫోటోలు మార్పింగ్ చేస్తే వాళ్ళ పైన కేసులు పెట్టారు అనుకోండి వాళ్ళ కులాన్ని తీసుకొచ్చి ముందెట్టి ఇగో పలానా పలానా కులం కాబట్టి అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి ఎదురుదారి చేస్తున్నారు కులాన్ని తీసుకొచ్చు పెట్టి వీటన్నిటిని కూడా కంట్రోల్లో పెట్టాల్సిన బాధ్యత మీదే ఆ తర్వాత మనం ఎన్ని మాట్లాడుకున్నా వాళ్ళని ఇప్పుడు ఫ్రీగా వదిలేసి మనం ఎన్ని మాట్లాడినా ఇక్కడ ఉపయోగం ఉండదండి మేము మాట్లాడినా ఇంకొకరు మాట్లాడినా ఇంకొకరు మాట్లాడినా మనకు వాళ్ళకి అవకాశం కల్పించినట్టే ఉందండి అడిగితే దయచేసి ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ప్రభుత్వం పేర్ని నాని పైన కఠిన చర్యలు తీసుకోవచ్చు కోరుతాం